ఏపీలో ఉద్యోగులకు భారీ శుభవార్త. HRA పై కీలక నిర్ణయం విడుదల. ఎన్నికల సమయంలో భారీ హామీలు ఇచ్చిన కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయింది. అయినా తమ సమస్యలపై చంద్రబాబు ప్రభుత్వం దృష్టి సారించడం లేదని ఉద్యోగులు, పింఛన్దారుల్లో తీవ్ర అసంతృప్తి రగులుతోంది. గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేయడమే కాకుండా ఎన్నో హామీలు ఇచ్చిన కూటమి ఇప్పుడు వాటిని పట్టించుకోకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఆందోళనలకు సిద్ధమవుతున్న వేళ ప్రభుత్వం తీపి కబురైతే అందించింది. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని చల్లార్చేందుకు కీలక ప్రకటన అయితే చేసింది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు పెంచిన ఇంటి అద్దె భత్యం HRA ఏడాది పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. 2022లో నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హౌస్ రెంట్ అలవెన్స్ ను 24% పొడిగించింది. పెంచిన HRA మరో ఏడాది పాటు పొడిగిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెంచిన HRA సచివాలయ ఉద్యోగులు, శాఖాధిపతులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ మేరకు ఒక ప్రకటనలో ప్రభుత్వం స్పష్టం చేసింది. రాష్ట్ర విభజనతో హైదరాబాద్లో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రస్తుతం అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నారు. వారికి కొంత HRA పెంచి ఇవ్వాలని నాటి జగన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజాగా ఆ నిర్ణయాన్ని చంద్రబాబు ప్రభుత్వం పొడిగించింది. కాగా అమరావతిలో ఉంటున్న ఉద్యోగులకు ప్రభుత్వం ఇటీవల ఓ తీపి వార్త వినిపించిన సంగతి అందరికీ తెలిసిందే. అమరావతి పరిధిలో నివసించే ఉద్యోగులకు ఉచిత వసతి సౌకర్యం కల్పిస్తుంది. ఆ వసతి సౌకర్యాన్ని మరో ఏడాది తాజాగా పొడిగించింది. ఉద్యోగుల కుటుంబాలు హైదరాబాద్లో ఉండటం, ఉద్యోగులు మాత్రమే అమరావతిలో ఉండడంతో ఈ మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.